Greater Hyderabad పరిధిలో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఫోకస్ పెట్టారు. మాదాపూర్లో అక్రమంగా నిర్మిస్తున్న భవనాలను అధికారులు కూల్చివేశారు. అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాలను తొలగించారు. Serilingampally zone special task force ఆధ్వర్యంలో కూల్చివేతలు చేపట్టారు. 3 బృందాలు ఇందులో పాల్గొన్నాయి. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నట్లుగా గుర్తించారు? ఇంకా ఇవి కూల్చివేతలు కొనసాగుతున్నాయా?
ఎస్ హరీష, ఈ రోజు అయితే కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. ప్రధానంగా అయ్యప్ప సొసైటీ ప్రాంతంలో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలపై ఈ రోజు ఫోకస్ చేసినటువంటి శేర్లింగంపల్లి జోనల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అక్కడ కూల్చివేతలను ప్రారంభించారు. అయితే ఎన్నికల సందర్భంగా దాదాపు 50-60 రోజుల క్రితం నుంచి కూల్చివేతలను పూర్తిగా నిలిపివేశారు. సిబ్బంది అంతా కూడా ఎన్నికల విధుల్లో ఉండడం కారణంగా ఈ ఆలస్యమైంది. అయితే సిటీలో రెగ్యులర్ గా ప్రతి రోజు కూడా అక్రమ నిర్మాణాలపై జిహెచ్ఎంసీకి 50 నుంచి 60, 70 ఫిర్యాదులు కూడా వస్తుంటాయి. ఇక ప్రజావాణి ఉన్నటువంటి సందర్భాల్లో అయితే మరింత ఎక్కువగా ఈ ఫిర్యాదులు ఉంటాయి. కొన్ని మొత్తంగా ఓవరాల్ గా చూసినప్పుడు 1800 నుంచి 2500 వరకు ప్రతి నెల ఫిర్యాదులు వస్తుంటాయి. వాటిని సరిచేయించడం అంటే నోటీసులు ఇచ్చి అక్రమంగా నిర్మించినటువంటి పార్ట్ వరకు తొలగించేసేటువంటి ప్రయత్నం చేస్తారు. లేదు అని అంటే పూర్తిగా కూల్చివేస్తారు. మనం చూసాం గతంలో కూకట్పల్లి సర్కిల్ పరిధిలో ఉండేటువంటి ప్రాంతంలో ఒక పైన నిర్మిస్తున్నటువంటి పై ఫ్లోర్ గోడ ఏదైతే పిట్ట గోడ ఉంటుందో, రిటైనింగ్ వాల్ ఉంటుందో అది కూలిపోయి ముగ్గురు కార్మికులు కూడా చనిపోయారు. అంటే అక్రమ నిర్మాణాలలోనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి, అక్రమ నిర్మాణాలతోనే ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాలని పలు దఫాలుగా హైకోర్టు కూడా జిహెచ్ఎంసీకి మొట్టికాయలు వేసినటువంటి నేపథ్యంలో ఇట్లాంటి కూల్చివేతలపైన స్పెషల్ ఫోకస్ చేశారు అధికారులు. అందులో భాగంగానే ప్రతి నెలలో 2-3 రోజులు ప్రత్యేకంగా డ్రైవ్ నిర్వహిస్తారు. ఆ డ్రైవ్ లో భాగంగా ఈ రోజు కూల్చివేయడం జరిగింది. మొత్తంగా హైదరాబాద్ నగరంలో ఈ 60 రోజులు 50 రోజులుగా గుర్తించినటువంటి నిర్మాణాలు దాదాపు 3000, 3500 వరకు ఉండేటువంటి అవకాశం ఉంది. అందులో కొన్ని రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది, మరికొన్నింటిని రెక్టిఫై చేయకపోతే కూలగొట్టేస్తారు. ఇలా అయితే కొద్ది మంది కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటారు కాబట్టి అవి అదే విధంగా ఉంటాయి. ప్రాథమికంగా ఎట్లాంటి స్టేలు కానీ లేదంటే ఎలాంటి ఇబ్బందులు లేవని వాటిని అదే విధంగా వాటిని ఏమాత్రం రెక్టిఫై చేయడానికి ఆస్కారం లేనటువంటి వాటిని అయితే మాత్రం పూర్తిగా జిహెచ్ఎంసీ కూల్చివేస్తుంది హరీష. అందులో భాగంగానే ఈ రోజు కూల్చివేత చర్యలను చేపట్టారు.
Right, thank you Ramudu.